Audio Jungle.
నిర్మల్ జిల్లా సీనియర్ ఈనాడు పాత్రికేయుడు పురస్తు సురేందర్ కుమారుడు శ్రీ సాయి చరణ్ రోడ్డు ప్రమాదంలో శనివారం రాత్రి మృతి చెందడంతో ఆసుపత్రికి చేరుకుని రాష్ట్ర మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి, ధర్మాజీగారి రాజేందర్లు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా జరిగిన రోడ్డు ప్రమాద విషయాలను స్థానికులను, వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మనోధైర్యంతో ఉండాలని, మృతి చెందిన శ్రీ సాయి చరణ్ ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరారు. వారితో పాటు పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మృతుని అంత్యక్రియలు ఆదివారం జరుగుతాయని కుటుంబ సభ్యులు తెలిపారు.